టీడీపీకి ఏడు సీట్లు కన్ఫర్మ్ అయిపోయినాయి, జనసేనకి రెండు కానీ మూడు కానీ వచ్చే అవకాశం ఉందని పేర్లతో సహా చినరాజప్ప, జ్యోతుల నెహ్రూ ఈ పేర్లన్నీ కూడా అనౌన్స్ చేస్తున్నారు. సో ఈ లీకులు ఎవరైనా ఇస్తున్నారా, లేకపోతే వాళ్ళు ఏమి ఇబ్బంది పెట్టే విధంగా పార్టీని చేయరే తెలుగుదేశం పార్టీని?
ఇప్పుడు ఈ లీకులు, బ్రేకులు, షాకులు ఇవన్నీ కూడా వెరీ వెల్ ప్లాన్డ్ అనేది జనసేన యొక్క అభిప్రాయం. రెండోది బ్రేకింగ్ న్యూస్ ఏంటండి, అదే ఎన్నికల్లో ఫలితాలు వస్తుంటే ఇప్పుడే అందిన వార్తానో లేకపోతే వర్మ డిసైడ్ అయ్యారని అంటే దాన్ని బ్రేకింగ్ అంటారు.
అవును, పోనీ వాళ్ళు ప్రకటిస్తే అనొచ్చు.
కానీ నేను నేనే నేను నేనే ఒక కథ చేసి, నేనే ఒక సర్వే తయారు చేసి దానికి నేనే ఒక పేరు పెట్టి బ్రేకింగ్ న్యూస్ అంటే ఇదంతా. అందుకే చాలా ప్లాన్ ప్రకారం తెలుగుదేశం ప్రొసీడ్ అవుతుంటే పవన్ కళ్యాణ్ లేదా జనసేన ఆ స్థాయిలో ఎదుర్కోవట్లేదు అన్నది ఇప్పుడు ఈ లేఖా చక్రవర్తులందరి యొక్క అభిప్రాయం. ఈయన లేఖలన్నా రాస్తున్నాడు, కనీసం రేఖలు కూడా చూపించట్లేదు ముద్రగడ పద్మనాభం. అంటే టూ ఫేసెస్ ఐకాన్స్ లాగా కాపులు ఎవరినైతే ప్రజెంట్ చేశారో పవన్ కళ్యాణ్ కూడా ఎంకరేజ్ చేశాడు.
అవును
ఎందుకు జరగలేదు? ఇప్పుడు ఇరవై మూడో తారీఖు తర్వాత కలిదిండికి పోతాడు, ఆయన చేరిపోతాడు, ఇదంతా అయింది కదా బిల్డప్.
అవును
గత నెలంతా మనం అదే చర్చ, ఏం లేదే. కాబట్టి ఒక విధమైనటువంటి వ్యాక్యూమ్ క్రియేట్ చేయబడింది ఈ క్యాంప్లో. ఎందుకు బీజేపీ ఎందుకు దీన్ని ముగించట్లేదు?
అవును అవును
అది కూడా ముఖ్యమైన ప్రశ్న. ఈ ఆలస్యం ఎవరికి మేలు చేస్తుంది? ఈ ఆలస్యం ఎవరికి మేలు చేస్తుంది? ఖచ్చితంగా మేము రెడీగా ఉన్నాం, దూకుతాం రంగంలోకి అని ఎక్కువగా కథ కథం తొక్కి కవాతు చేసిన వాళ్ళకే ఇది సమస్య అవుతుంది. రెండో పక్షం వాళ్ళకి అదేం లేదు కదా, ఉన్న అధికారాన్ని కాపాడుకోవటం, దానికి సంబంధించినంత వరకు ఆ సిద్ధం అని ఇంకోటి అని వెళ్ళటం, ఆ పనిలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి ఇన్ని సమస్యలు లేవు కదా. అక్కడ ఒకడే ఏకైక నాయకత్వం కాబట్టి వేరే సమస్య ఏం లేదు అక్కడ. అందుకనే వచ్చింది ప్రాబ్లం అంతా. ఇక్కడ భావాలకు సంబంధించి వీళ్ళ మధ్య ఐక్యత లేదు, రాష్ట్రాభివృద్ధికి సంబంధించి ఒక ప్రణాళిక లేదు, కేంద్ర రాష్ట్ర సమస్యల మీద ముఖ్యంగా ఇప్పుడు మీరు తర్వాత పెడుతున్నారు కదా, ఇప్పుడు రాజధాని అని ఇంకోటి అని, ఈ సమస్యల మీద కూడా వీటి వీళ్ళ మధ్య ఏకాభిప్రాయం ఉందా?
అవును.
వీళ్లకు కేంద్రానికి ఏకాభిప్రాయం ఉందా? లేదు. కాబట్టి ఇది కేవలము సీట్ల సర్దుబాట్ల శూన్యత కాదు, ఇది రాజకీయ విధానపరమైనటువంటి శూన్యత, నాయకత్వపరమైన శూన్యత కూడా. అంటే ఎవరు ఈ కూటమికి నాయకుడు
ఇంకా కూటమికి నాయకుడే ఉన్నారు సార్, ఇంక చంద్రబాబు నాయుడు అని చెప్పి సాక్షాత్తు వాళ్ళు కుమారుడు ప్రకటించారు.
అన్నాను నేను. ముఖ్యమంత్రి ఆయన కావచ్చు అండి, ఎన్నికల అంతే అంతే కదా, అయినప్పుడు అన్నీ ఆయన చేయాలి.
ఇంక నాయకత్వం కూడా ఆయనే వహిస్తారు కదా.
ఆయనేమో చేయగలిగిన పరిస్థితిలో లేరు. ఆయన మళ్ళీ బీజేపీ కేసి చూస్తున్న పరిస్థితి. ఆయనకు ఆకర్షణ కోసం పవన్ కళ్యాణ్ కావాలి, సంరక్షణ కోసం నరేంద్ర మోదీ కావాలి, అధికారం ఏమో తనకే కావాలి. సో ఈ ఈక్వేషన్ ఎక్కడ సెట్ అవుతుంది?
అంతే.
ఈక్వేషన్ కుదరట్లేదు.
ఆహా కాదండి, వీళ్ళందరూ యాక్సెప్ట్ చేశారు కదా.
చేశారు స్వామి, చేసిన తర్వాత కార్యాచరణ. ఇప్పుడు ఇన్ ప్రిన్సిపల్ యాక్సెప్ట్ చేయడం వేరు, దానికి ఒక ప్రాక్టికల్గా ఆచరణ రూపమించి కార్యాచరణలో సీట్లు, అభ్యర్థులు విధానం అది దిగటం వేరు.
అక్కడ తప్పకుండా గొంతు పట్టుకుంటుంది అక్కడ. రెండోది బీజేపీ చెప్తున్నవేవో బహుశా ఈయన కొన్ని దానికి ఒప్పుకోకపోవటమో, లేకపోతే ఈయన కనీస కోరికలు బీజేపీ తిరస్కరించడమో దీనికి జరిగి ఉండాలి. దానికోసం ఈ జంఝాటం చేస్తూ ఉన్నారు. రెండోది ఈయన ప్రతినిధులుగా అక్కడ కొంతమంది ఉన్నారు కదా, ఒక సుజనా చౌదరి, ఒక సీఎం రమేషో, లేకపోతే మధ్య మధ్యలో మన కమ్మపాటో, ఇలాంటి వాళ్ళు వాళ్ళు కొంత చేస్తున్నారు.
అవును.
ఇది సమయం తీసుకునేట్టుగా ఉంది. కమిట్ కూడా కావట్లేదు ఇప్పటికి కూడా.
అవును.
అమిత్ షా ఎకనామిక్ టైమ్స్ కాన్క్లేవ్లో చెప్పలేదు అంటే ఓకే, ఆ తర్వాత కూడా మూడు నాలుగు రోజులు అయింది. సో టీడీ బీజేపీ మాకేం హడావుడి లేదా బా, మీ సంగతి మీరు చూసుకోండి అన్న పద్ధతిలో వాళ్ళు చెలగాటం ఆడుతున్నారు. ఇంకేం లేదు.
ఆయన కావాలని కోరుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఒకవేళ అటు ఇటు అయితే బీజేపీ వాళ్ళు ధోరణి కానీ లేకపోతే వాళ్ళ ఆలోచించే పరిస్థితి.
ఇంకిప్పుడు ఎంత దూరం పోయారంటే మీరు కొన్నిసార్లు మీరు ముందుకు పోవాల్సిందే కానీ వెనక్కి వచ్చే పాయింట్ ఆఫ్ నో రిటర్న్లో ఉన్నాడు చంద్రబాబు.
అవును.
ఇప్పుడు పవన్తో ఎప్పుడో ముడేసుకున్నారు, బీజేపీతో తనే వెంటబడి కలిసి వచ్చి ఆ మీడియా హైప్ చాలా ఎక్కువ ఇచ్చి ఇదిగో అయిపోయింది. జైత్రయాత్ర కూడా సాగుతుందన్నారు ఆయన. జైత్రయాత్రలో మొదటి అడుగు ఇంకా మొదలవ్వలేదు కదా ఇప్పటికి. రా కదలిరా అంటే ఆయన ఒక్కడే కదులుతున్నారు కానీ బీజేపీ కానీ జనసేన కానీ కదలట్లేదు. సో అది ఈ
లోకేష్ గారితో శంఖారావం కూడా చేస్తున్నారు కదండి ఉత్తరాంధ్ర నుంచి.
ఓకే, అదే నేను అనేది తండ్రి కొడుకు కదులుతున్నారు, ఆ పక్కనున్న వాళ్ళు తోటి భాగస్వాములు వాళ్ళు కదలారు కదా, అది జరగడం లేదు కదా.
సో సేనాని రూట్ మ్యాప్ ఇప్పుడు ఎవరు ఇవ్వాలంటారు?
ఇంకేముంది, రెండు రోజులు చూసి హెలికాప్టర్ వేసుకొని ఆయనే పోతాడు. దానికి కూడా రూట్ మ్యాప్ జగన్ ప్రభుత్వం ఇవ్వట్లేదని మీరు అది కూడా చూస్తారు కదా.
అవును, అదొకటి కాదండి.
అది ఒకటి మళ్ళీ పిట్ట కథ.
జగన్ ప్రభుత్వానికి సంబంధం ఉంటుందా?
మీరు అడిగింది సరైన ప్రశ్నే అది. అంటే యాక్చువల్గా హెలికాప్టర్ అవి ఏవియేషను అనుమతులు అవన్నీ కూడా ఇవ్వాల్సింది, దానికి వేరే బోర్డు ఉంటుంది.
ఏవియేషన్ అవును.
కానీ స్థానికంగా అక్కడ హెలిప్యాడు లేకపోతే ఇట్లాంటి వాటిలో లోకల్ పోలీస్ ఉంటుంది. ఏది ఒకసారి దిగిన తర్వాత ఎక్కడ దిగాలి, ఆ చుట్టూ లా అండ్ ఆర్డర్ ఎట్లా ఉంటుంది లేదనేది అది సమన్వయంతోనే జరుగుతాయి ఇవి.
అవును
అటు ఏవియేషన్ సంబంధించిన వాళ్ళు, ఆ డిపార్ట్మెంట్స్ ఇవి కూడా. కానీ అది అది అసలు జరిగిందో లేదో తెలియదు. ఇది ఇంకొక దుమారం కొత్తది. ఇప్పుడు మీరు చూడండి, వారాహికి కూడా ఇదే జరిగింది కదా.
అవును. వారాహిని అసలు
దీంట్లో మీకు ఒక ఒక ఫార్ములా కనిపించట్లేదా మీకు దీంట్లో?
చెక్ పోస్ట్ దా దాస్ దాటనేమని అన్నారు.
ఇప్పుడు ఒక ఫార్ములా జరిగింది కదా ఇదివరకు, చెక్ పోస్ట్ దాటనివ్వకూడదు, ఇది మిలిటరీ లాగుంది అది ఇది అన్నారు. ఆ తర్వాత వారాహి మీద ఆయన హాయిగా విహారం చేసి వారాహ విహారిగా అనేక విషయాలు చెప్పారు.
అవును. అవును.
ఇప్పుడు హెలికాప్టర్ కూడా ఆ మాత్రం ఇప్పుడు హీరో వస్తున్నాడంటే దానికి సంబంధించి మ్యూజిక్ అని పైనుంచి రావటం, ఇదంతా వీడు ఆరు అడుగుల బుల్లెట్ అంటే ఆ లెవెల్లో అవన్నీ ఉండాలి కదా.
డ్రోన్ కెమెరాసు. అవును.
కాబట్టి ఇవన్నీ ఇందులో కొంత బిల్డప్ ఉంటుంది, కొంత హైప్ ఉంటుంది, కొంత బి వైసీపీ వాళ్ళు కూడా ఏమంత తేలిగ్గా వాళ్ళు కూడా చాలా ఒప్పుకునే రకాలు కాదు కదా. అందుకని జరుగుతుంది. ఇందులో రాజకీయం ఏం లేదు, కాలక్షేపం, టైంపాస్, డైవర్షన్. ఇంకా చెప్పాలంటే ఇప్పుడు వారాహి కోసం నాలుగు రోజులు మాట్లాడాము, ఇంకా నాలుగు రోజులు హెలికాప్టర్ అనుమతిస్తారా లేదా, లేకుంటే ఎలా వస్తారో చూస్తాం. అంటే ఒకటి రోడ్డు మార్గం అంటే అక్కడ వెళ్ళిపోవచ్చు, రోడ్డు మీద పడుకోవచ్చు, ఇవన్నీ చేయొచ్చు.
అవును.
హెలికాప్టర్కి ఆ స్కోప్ లేదు కదా, కాబట్టి నడుస్తుంది.
అవును. ఓకే, త్యాగాలకు సిద్ధంగా ఉండాలని పదే పదే పవన్ కళ్యాణ్ గారు వీళ్ళు క్యాడర్కి చెప్తున్నారు. సో ఈయన తగ్గించారని ఈ మధ్యకాలంలో ఈయనైతే తగ్గించారు. ఎవరైతే గెలిచే వాళ్ళు ఉన్నారో వాళ్ళనే జల్లెడ పడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. అందుకనే ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా ఆయన టూరు వేయడం, మంగళగిరి ప్రధాన కార్యాలయంలోనే ఆయన అందరికీ టచ్లో ఉండడం చేస్తున్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారు చూస్తే గత రెండు మూడు రోజుల నుంచి చాలామందిని పిలిపించి మాట్లాడుతా మీరు త్యాగాలకు సిద్ధంగా ఉండాలని మాట్లాడే పరిస్థితి. అంటే బీజేపీకి జనసేనకి ఎక్కువ ప్రయారిటీ ఇచ్చి ఎక్కువ సీట్లు ఇవ్వాల్సి వస్తుందనా ఈ మాటకు అర్థం?
బీజేపీకి ముఖ్యంగా అయినా చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదానే త్యాగం చేసిన ఆయనకి ఇది పెద్ద సమస్య ఉంది. అందుకని నా తరపున మీ తరపున నేను త్యాగం చేయడం.
ఈయన త్యాగం చేయడం కాదు సార్, క్యాడర్ నిలబడాలి కదా.
ఇప్పుడు సీట్లు కూడా సీట్లు కూడా అంతే, ప్రజల తరపున రాష్ట్రం తరపున ఉన్నదాన్ని ఈయన త్యాగం చేయడం ఏంటి అక్కడ అర్థం లేదు.
అదే అదే అవును అదే
అలాగే జనసేన బీజేపీ బీజేపీ ఏం త్యాగం చేయదు.
అవును.
బీజేపీకి అసలు ఆశ చూపించి మీకు ఎంపీ సీట్లు ఇస్తాము, దక్షిణ భారతంలో మీకు కొంత పునాది ఇస్తాము అని ఇవన్నీ చేస్తే వాళ్ళు చర్చలకు సిద్ధపడ్డారు కొంతవరకు, దాన్ని అక్నాలెడ్జ్ చేయకుండా. కాబట్టి ఇక్కడ చంద్రబాబు నాయుడు వాటిని వదులుకోవటం తప్పితే ఇంకేం లేదు. ఇప్పుడు ఆయన కింద స్థాయిలో ఎవరికి వస్తుంది రాదు అనేది ఒక లెక్క, తను ముఖ్యమంత్రి కావటము, తన ప్రభుత్వం మళ్ళీ రావటము.